ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం మహత్యం భాగం రెండు వందల నలభై నాలుగు, ఏకాదశ స్కందము, ఎనిమిదో అధ్యాయము. ఇక్కడ భస్మధారణ శిరోవ్రతం గురించి చెప్పుకుంటున్నాం. నారద, భస్మధారణకే శిరోవ్రతమని పేరు. దీన్ని ఆచరించిన వారికే పరావిద్యకు అధికారం. విధి విధానంలో శ్రద్ధగా ఈ శిరోవ్రతాన్ని ఆచరించాలి. దీన్ని ఆచరించకుండా శ్రౌత స్మార్త సమాచారం ఎంత తెలుసుకున్నా అనుపకారకమే. శిరోవ్రతాచరణం వల్లనే బ్రహ్మాదులు దేవతలు కాగలిగారు. దీని మహాత్మ్యాన్ని త్రిమూర్తులు కూడా పూర్తిగా వర్ణించి చెప్పలేరు. అథర్వణ వేదంలో శిఖరాయ మానంగా చెప్పబడ్డ గొప్ప వ్రతమిది. ఇంతకన్నా గొప్ప వ్రతం మరొకటి లేదంటే లేదు. శాఖా భేదాలను బట్టి ఈ వ్రతానికి చాలా పేర్లున్నాయి. పేరులు దారులు వేరైనా వస్తువు ఒక్కటే, శివాక్యం, సత్య సిద్ఘనం. కనుక దీన్ని అందరూ ఆచరించాలి. ఎన్ని శాస్త్రాలు ఎన్ని విద్యలు నేర్చినా శిరోవ్రత విహీనుడైనప్పటికీ అతడు స్వధర్మ విహీనుడి కిందే లెక్క. ఇది పాపకాంతారహ దాహ దాహకం, సర్వ విద్యా సాధకం. నిత్యము ఆచరించాలని అథర్వణ శృతి స్పష్టంగా చెబుతుంది. అగ్నిరిత్యాది మంత్రాలు ఆరింటితో శుద్ధి చేసిన భస్మాన్ని శరీరంలో సర్వాంగాలకు నిండా పులుముకోవాలి. సంగ్రహంగా శిరోవ్రతమంటే ఇదే. సంధ్యా సమయాల్లో విద్యారంభాల్లో తప్పకుండా చెయ్యాలి. పన్నెండు రోజుల నుంచి పన్నెండేళ్ల వరకు ఎంతకాలమైనా ఈ వ్రతాన్ని సంకల్పించుకోవచ్చు. కనిష్ట గరిష్ట పరిమితులు మాత్రం అవి. శిరోవ్రత స్నాతుడికి విద్యలను గాని మంత్రాలను గాని ఉపదేశించని వాడు అవిద్యల్ని కోల్పోతాడు, గురు శబ్దానికి అనర్హుడవుతాడు. బ్రహ్మ విద్యా గురువంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, మునీశ్వరుడు, పరమ దయామయుడే ఉండాలి కదా. వేల వేల జన్మల్లో ధర్మాచరణం చేసిన వారికి గాని బ్రహ్మ విద్య పట్ల శ్రద్ధ కలగదు, కోరిక పుట్టదు. అందుచేత శిరోవ్రతం అనుష్ఠించి బ్రహ్మ విద్యను అభ్యసించిన వారికి ఏ గురువు తిరస్కరించకూడదు, ద్వేషించకూడదు. ద్వేషం ఎప్పుడూ అజ్ఞాన సంభవమే. అతడికి ఆత్మజ్ఞానం లేదని అర్థం. ఇది గురు శిష్యులిద్దరికీ వర్తించే మాట. శిరోవ్రత స్నాతులే బ్రహ్మ విద్యోపదేశానికి సాక్షాత్ అధికారులు, మరింకెవరూ కారు. ఈ వ్రతంతో అంతర్గతమైన పశుత్వాన్ని వదిలించుకోవాలి, పాశుపతుడు కావాలి. అటువంటి వారికే బ్రహ్మ విద్యను ఉపదేశించాలని వేదాన శాసనం. సతారమైన త్రయంబక మంత్రాన్ని జపిస్తూ త్రిము త్రిపుండ్రాలుగా భస్మధారణ చేస్తే సరిపోతుందని జాబాలుల మతం. గృహస్థులు ఇలా చేస్తే చాలనని ఓంకారయుక్తంగా హంస మంత్రాన్ని ముమ్మారు ఉచ్చరిస్తూ త్రిపుండ్రాలను నిత్యము ధరించడం భిక్షకులకు కర్తవ్యమని జాబాలికి శృతి చెబుతుంది. సప్రణవముగా స శివము అయిన త్రయంబక మంత్రంతోనే గృహస్థులే కాదు వానప్రస్థులు త్రిపుండ్రాలుగా భస్మధారణ చేయాలి. మేధా విద్యాది మంత్రంతో కూడా బ్రహ్మచారి తడిపిన భస్మాన్ని త్రిపుండ్రాలుగా ధరించవచ్చు. ఏమైనా బ్రాహ్మణుడికి నొసట నిత్యము భస్మావ గుంఠనం కా ఉండాలి. అప్పుడే బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు. సన్యాసాశ్రమం స్వీకరించిన వారు సతారమైన త్రయంబక మంత్రంతో గాని, పంచాక్షరితో గాని, ప్రణవంతో గాని నొసట హృదయం మీద బాహువులపైన విభూతిని త్రిపుండ్రాలుగా ధరించాలి. బ్రహ్మచారులు మేధావీత్యాది మంత్రంతో గాని, త్రియాయుష మంత్రంతో గాని ధరించాలి. గౌన భస్మమైనా ధరించవచ్చు. శూద్రుడు శివాయ నమః అనే మంత్రంతో త్రిపుండ్రాలను ధరించాలి. శివాయ నమః అని. మిగిలిన వారికి ఏ మంత్రము అవసరం లేదు. భక్తితో భస్మోద్ధరణం చేసుకుంటే చాలు. భక్తితో చేసుకుంటే చాలు. విభూతి ధారణ చేస్తే సమస్త విభూతులు ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇది సర్వధర్మాల్లోకి వరణ్యం కనుక నిత్యము ఆచరించాలి. అగ్నిహోత్రం నుంచి గాని విరజా మంత్ర హోమాగ్ని నుంచి గాని ఆవిర్భవించిన భస్మాన్ని ఒక శుభ్రమైన పాత్రలోకి తీసుకోవాలి. కాళ్ళు చేతులు కడుక్కుని రెండుసార్లు ఆచమించి సమాహిత చిత్తంతో పంచబ్రహ్మ మంత్రాలను చదువుతూ భస్మాన్ని మెల్లమెల్లగా కలపాలి. ఈ మంత్రాలతోనే భస్మాన్ని పాత్రలోకి తీయాలని కొందరు. ముమ్మారు ప్రాణాయామం చేసి అగ్నిరిత్యాది మంత్రాలు ఏడింటితో మూడుసార్లు అభిమంత్రించాలి. ఓమా పా ఓమాపో జ్యోతిరాదిత్యాది మంత్రాలను పఠిస్తూ ఆ తెల్లని విభూతిని శరీరం మీద శీర్షాది పాద పర్యంతం చల్లుకోవాలి. ఇలా చేసిన వాడు విపాపుడు విరజుడు అవుతాడనడంలో ఏ సందేహము లేదు. అటుపైని జలాధిపుడైన జగన్నాథుణ్ణి శ్రీ మహావిష్ణువును ధ్యానించి విభూతితో నీటి చుక్కలు వేసి అగ్నిరిత్యాది మంత్రాలను మళ్లీ పఠిస్తూ తడపాలి. అప్పుడు పార్వతీ పరమేశ్వరును ధ్యానిస్తూ బ్రహ్మచర్యాది ఆశ్రమాలకు నిర్దిష్టమైన ఆయా మంత్రాలను పఠిస్తూ ముందు శిరస్సును ధరించి నొసట, హృదయాన, బాహులపైన త్రిపుండ్ర రేఖలుగా ధరించాలి. మధ్యమనా మధ్యమానిమక మధ్య అనామిక అంగుష్టాలతో అనులోమ విలోమ మార్గాల్లో త్రిసంధ్యలోనూ నిత్యము భస్మ త్రిపుండ్ర ధారణ చేయాలి. చూసారా, మధ్యమ అనామిక అంగుష్టాలతో అంటే ఇది ఉంగరం వేలు, పెద్ద వేలు, బొటన వేలు, ఈ మూడిట్లతో రాసుకుని అనులోమ వినులోమ అన్నారు. అనులోమ ఇట్లా ఫస్ట్ ఇట్లా ఎడం వైపు నుంచి ఇలా కుడివైపు లాక్కుంటాం. ఎక్కడ ఉంగరం వేలు ఆ వేలుతో లాక్కుని వెనక్కి మళ్ళీ అటువైపు విలోమ ఎట్లా ఏం చేస్తాం, బొటనవేలుతో మళ్ళీ మధ్యలో అలా లాగుతాం అన్నమాట. అట్లా పెట్టుకోవాలి భస్మ త్రిపుండ్ర ధారణ అని అలాగే చేయాలి. అది నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను కాబట్టి నేను అలాగే పెట్టుకుంటా. ఇక్కడ చెప్పారు కరెక్ట్ ఎట్లా ధరించాలో కూడా చెప్పారు ఇక్కడ.
మధ్యమిక అనామిక అంగుష్టాలతో అనులోమ విలోమ మార్గాల్లో త్రిసంధ్యలోనూ నిత్యము భస్మ త్రిపుండ ధారణ చేయాలని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ భస్మధారణ గురించి చాలా అన్ని ఎన్ని అధ్యాయాలు ఉంది. ఎంత వ్రతం కింద బ్రాహ్మణులు చాలా నిష్టగా పెట్టుకుంటారు. అది మామూలు వాళ్ళు అయితే ఓం అనుకో ఓం అనుకుని పెట్టుకోవచ్చు, నమ నమశివాయ ఓం అని పెట్టుకోవచ్చు అన్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.